ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం అల్లూ అర్జున్ గారి ఇల్లు, Stylish Star అల్లూ అర్జున్ గారి ఇల్లు గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. ఆయన ఇల్లు ఉత్తర ఈశ ప్రాచికి తిరిగి ఉందండి. ఉత్తర ఈశ ప్రాచి ఇదేం పెద్ద విశేషం కాదు, అందరూ చెప్పేది కదని చెప్తున్నారు అనుకుంటారేమో. మామూలుగా ఈశ ప్రాచి వన్ వన్ డిగ్రీ లేదంటే టూ డిగ్రీస్ తిరగాలని చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మీకు కనిపిస్తున్నది ఆయన ఇల్లు అండి, అల్లూ అర్జున్ గారి ఇల్లు ఉత్తరానికి తిరుగుంది. మీరు ఆ లాంటిట్యూడ్ లాటిట్యూడ్ రేఖలు చూసినట్లయితే అక్షాంశాలు రేఖాంశాలు రేఖలు ఫార్టీ వన్ డిగ్రీ తిరిగి ఉండదండి ఈసప్రాచికి. ఉత్తర ఈసప్రాచికి ఫార్టీ వన్ డిగ్రీ తిరిగి ఉండదు. అంటే ఇక్కడ చూడండి, వన్ ఆర్ టూ డిగ్రీస్ మాత్రమే తిప్పాలి, లేదా త్రీ డిగ్రీస్ మాత్రమే తిప్పాలి అంటూ ఉంటారు. ఫార్టీ వన్ డిగ్రీస్ తిరిగిందండి. ఇప్పుడు మీరు ఫిజికల్గా ఆయన ఇంటి ముందు నిల్చుకొని చూస్తే ఆ ఇల్లు ఎలా కనిపిస్తుందో కూడా ఇప్పుడు మనం చూడొచ్చు. మీరు యూట్యూబ్లో కూడా చెక్ చేయండి, సేమ్ హౌస్ కనిపిస్తుంది, ఆయన ఇల్లు ఇదే అండి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈసప్రాచి అనేది వన్ ఆర్ టూ డిగ్రీస్ కాదు, ఈయన ఇల్లు ఫార్టీ వన్ డిగ్రీస్ తిరిగిందండి. ఆయన ఒక రేంజ్లో ఉన్నాడు కాబట్టి విధిక్కులు కూడా కట్టచ్చు.